Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. న్యాయాధిపతులు 1వ అధ్యాయం 15వ వచనం. అందుకు ఆమె, దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. ఇక్కడ కాలేబు కుమార్తె అయినటువంటి అక్సా తన తండ్రిని, దీవెన దయచే తండ్రి, నాకు దక్షిణ భూమిని ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయము అని అడుగుతుంది. ఒక కుమార్తె తన తండ్రిని దీవెన కొరకు అడుగుతుంది. కుమార్తె అడగడం ఆలస్యం, కాలేబు ఆమెకు అడిగిన దానికంటే కూడా ఎక్కువే ఇచ్చినాడు. ఆమె నీటి మడుగులను అడిగింది, ఆయన పల్లపు మడుగులను మెరక మడుగులను ఇచ్చినాడు. అడగడం ఆలస్యం, తండ్రి ఆమెకు అడిగిన దానికంటే ఎక్కువే ఇచ్చినాడు. పిల్లలు అడగడం, తండ్రులు ఇవ్వడం తండ్రికి సహజ గుణం. గతంలో తల్లిదండ్రులు పిల్లలను కుమార్తెను ఒకలాగా, కుమారులను ఒకలాగా పెంచేవారు పక్షపాత దృష్టితో. అయితే రాను రాను తండ్రుల హృదయంలో మార్పు రావడం మనం చూస్తున్నాం. ఇద్దరినీ సమానంగా పెంచడం, ఇద్దరినీ సమానంగా చూడడం అనేది ఆరోగ్యవంతమైన దృక్పథం. యోబు వంటి, సెలోపెహాదు వంటి మంచి మనసున్నటువంటి తండ్రులు తమ కూతుర్లకు కూడా తమ ఆస్తులలో భాగం ఇచ్చేటువంటి తండ్రులు ఉండడం ఎంతో ఆశీర్వాదకరం. సరే, ఇక్కడ కూతురు అడిగింది, తండ్రి ఇచ్చినాడు. ఈమె ఉద్దేశంలో దీవెన అంటే లోక సంబంధమైన ఈవులే. ఆమె అడిగింది, తండ్రి నుంచి పొందుకుంది. అయితే మన పరలోకపు తండ్రి మనల్ని అంటున్నాడు, నన్ను అడగండి నేను ఇస్తాను అని. మరి మనము మన పరలోకపు తండ్రిని ఎలాంటి దీవెన కొరకు అడుగుతున్నాం? నిత్యమైన వాటి కొరకు అడుగుతున్నామా? అనిత్యమైన వాటి కొరకు అడుగుతున్నామా? బైబిల్ గ్రంథంలో చాలామంది దీవెన కొరకు అడిగినారు. దీవెనను పొందుకోవడం ఒక ఎత్తు, పొందుకున్నటువంటి దీవెనను నిలుపుకోవడం మరొక ఎత్తు. దీవెనలు పొంది వాటి యందు వర్ధిల్లాలి అంటే దీవెన కొరకు అడిగేవారు తమ జీవితాలను, తమ హృదయాలను, తమ మనస్సులను, తమ బ్రతుకులను, తమ ఘటములను సిద్ధపరచుకోవాలి. హృదయంలో మార్పు, జీవిత విధానంలో మార్పు పొందకుండా దేవుని దీవెనల కొరకు అడిగి వాటిని గోజాడి పొందుకునేటువంటి వారు దీవెనను నిలుపుకోలేరు. హృదయంలో మార్పు లేని ఏశావు తన తండ్రి అయినటువంటి ఇస్సాకును, నా తండ్రి నన్ను కూడా దీవించు అని ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. ఏశావు జీవితాన్ని మనం గమనించి చూచినట్లయితే ఏశావు ఒక లోకస్తుడు, శరీర సంబంధమైనటువంటి మెట్టులో ఉన్నవాడు, అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. తన పెళ్లి ద్వారా తెచ్చుకున్నటువంటి భార్య ద్వారా తన తల్లిదండ్రులకు చాలా దుఃఖాన్ని కలుగజేసినాడు. మంచి ఆహారాన్ని తయారు చేయగలడు, కానీ తన ఆత్మీయ జీవితాన్ని దేవునిలో కట్టుకోలేదు. ఇలాంటి వ్యక్తికి అబ్రహాము సంపాదించిన దీవెన, ఆశీర్వాదం ఎట్లా దొరుకుతుంది?
ఏశావు చిల్లులు కలిగినటువంటి సంచిగా ఉన్నాడు, రంధ్రాలు పడినటువంటి పాత్రగా ఉన్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఇచ్చినటువంటి దీవెనను ఇలాంటి వ్యక్తి నిలుపుకోలేడు. దేవుడు అందరినీ దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే అయోగ్యత వలన ప్రజలు దీవెనను పొందుకోలేకపోతున్నారు. ఒకవేళ పొందుకున్నా వాటిని నిలుపుకోలేకపోతున్నారు. కారణం, చిల్లులు పడినటువంటి పాత్రగా ఉన్నారు కాబట్టి. దేవుడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను సమానంగా తన వర్షాన్ని కురిపిస్తున్నాడు. నీళ్ల కోసము ట్యాప్ దగ్గరికి రంధ్రాలు పడిన పాత్రను తీసుకుపోయినట్లయితే ఎన్ని నీళ్లు పోసినా కూడా ఆ పాత్ర ఎప్పటికీ నిండదు. అట్లనే రంధ్రాలు పడినటువంటి పాత్రలుగా మనుషుల జీవితాలు ఉన్నాయి కాబట్టి దేవుడు ఎన్నో దీవెనలతో మనుషులను నింపడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వారు పరిపూర్ణులుగా ఉండలేకపోతున్నారు. ఏదో ఒక చిల్లు, గర్వం అనే రంధ్రం, అహంకారం అనే రంధ్రం, ప్రశ్నార్థక వ్యక్తిత్వం, అయోగ్యతలు, అవిధేయతలు, ఎదిరించే మనసు, పాపము, అపవిత్రత, ఏదో ఒక విధమైన పాపము అనేటువంటి రంధ్రాన్ని కలిగినటువంటి పాత్రలుగా మనుషులు ఉన్నారు కాబట్టి దేవుడిచ్చేటువంటి దీవెనలను పొందుకోలేకపోతున్నారు. దేవుడిచ్చినటువంటి రక్షణ, దేవుడిచ్చినటువంటి స్వస్థత, దేవుడిచ్చినటువంటి ఐశ్వర్యం అవి అంతులేని ఆశీర్వాదాలు. అవి నీలో నుండి పొర్లి పారాలి. చాలామంది మారు మనసు పొంది నూతన హృదయం సంపాదించుకొని తమ కొరకు మాత్రమే తాము ప్రార్థన చేస్తూ ఆత్మలో మరుగుజ్జులైపోతున్నారు. దేవా, నా భూమిని దీవించు, నా పిల్లలను దీవించు, నా కుమారులకు ఉద్యోగం దయచేయండి, నా పిల్లలకు వివాహాలు చేయండి, నా భార్యకు ఆరోగ్యం దయచేయండి, నా భర్తను ఆస్తిపరునిగా చేయండి. ఇలాగ తమ కొరకే తాము ప్రార్థన చేసుకుంటూ ఆత్మలో మరుగుజ్జులైపోతున్నారు. ఎన్నడైనా సరే నీ జీవితంలో ప్రభువా, నా ధనము నీది, నా సమయము నీది, నా బలము నీది, నా ఆయుష్ నీది, నా యవనము నీది, నా బిడ్డలు నీవారై ఉన్నారు ప్రభువా. నేను కలిగినటువంటి సమస్తము నీకు చెందినదై ఉన్నది నాయన. నీ ఉచితమైనటువంటి కృపను బట్టి వీటన్నిటిని నేను పొందుకున్నాను ప్రభువా. వీటిని నీ సేవ కొరకు వాడుకో ప్రభువా. నా బిడ్డలు నీవారై ఉన్నారు ప్రభువా, వీరిని నీ సేవ కొరకు వాడుకో తండ్రి అని ఎన్నడైనా ప్రార్థన చేశావా? నీ రాజ్య వ్యాప్తి కొరకు మమ్మల్ని వాడుకో ప్రభువా. మా ధనము నీది, మా సమయాన్ని నీకు ఇస్తాం ప్రభువా, మా బలాన్ని నీకు ఇస్తాం తండ్రి, మా బిడ్డలను నీ సేవ కొరకు వాడుకో తండ్రి అని దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానము, నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని. మనము దేవుని ద్వారా పొందుకున్నటువంటి మేలులు, స్వస్థత కానీ, ఆశీర్వాదం కానీ, ఉద్యోగం కానీ, ఏ విధమైన ఆశీర్వాదాలను దీవెనలను దేవుని నుండి మనం పొందుకున్న తర్వాత మనము మౌనంగా ఉండేది కాదండి. మన ద్వారా అనేకమైనటువంటి ప్రజలు ఆశీర్వదించబడాలి. ఎంతవరకు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, ఎంతవరకు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎంతవరకు దేవుడు నిన్ను రక్షిస్తాడు? దేవుడిచ్చినటువంటి రక్షణను, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని, దేవుడిచ్చినటువంటి స్వస్థతను అనేకులకు చెప్పి దేవుని మహిమపరిచి దేవుని యొద్దకు వారిని తోడుకుని వచ్చేంత వరకు దేవుని సన్నిధిలో ఆ ఆశీర్వాదాలన్నీ నీకు మేలుకరంగా ఉంటాయి. నీ అంతట నీవు బ్రతకడానికి దీవెనను, ఆశీర్వాదాన్ని, స్వస్థతను పొందుకొని ఆ సత్యమును ఇతరులకు చెప్పకుండా వారిని మారు మనసులోనికి నడిపించకుండా ఉన్నట్లయితే అది మనం రంధ్రాలు పడిన పాత్రగా ఉండి ఆ దీవెనలు మనలో ఎల్లకాలము నిలిచి ఉండలేవు. వాటిని మనం త్వరగానే పోగొట్టుకుంటాం. కాబట్టి అటువంటి వారముగా కృతజ్ఞతహీనులుగా మనం ఉండకుండా మనము పొందుకున్నటువంటి దీవెనలను, మనం పొందుకున్నటువంటి స్వస్థతను, మనం పొందుకున్నటువంటి ఆశీర్వాదముల గురించి అనేకులకు చెప్పి క్రీస్తును మహిమపరిచి వారిని మారు మనసు రక్షణలోనికి నడిపించాలి. మనం పొందుకున్నటువంటి స్వస్థత, మనం పొందుకున్నటువంటి దీవెన ఇతరులు కూడా పొందుకునేటట్లు వారిని క్రీస్తు వద్దకు నడిపించాలి. కాలేబు తన కుమార్తెకు మెరక మడుగులను, పల్లపు మడుగులను ఇచ్చినాడు. అయితే మన ప్రియమైన పరలోకపు తండ్రి మనకు ఉన్నతమైనటువంటి పరలోకపు ఆశీర్వాదాన్ని ఇచ్చినాడు. కాబట్టి వీటిని మనం ఆధారం చేసుకుని అనేకులు కూడా ఈ ఆశీర్వాదాలు పొందుకునే విధంగా ఆశీర్వాదాలను వ్యాపింపజేద్దాం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీరిచ్చిన వాక్యానికై స్తోత్రం నాయన. కాలేబు కుమార్తె అక్సా తన తండ్రిని నీటి మడుగులను నాకు దయచేయి తండ్రి అని అడిగితే శ్రేష్టమైన మెరక మడుగులను, పల్లపు మడుగులను తన బిడ్డకిచ్చినాడు. ఈ లోకపు తండ్రులే రొట్టెనడిగితే రాతినివ్వరు, చేపనడిగితే పామునివ్వరు. మీరు చెడ్డవారైండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రినైన నేను నన్ను అడిగే వారికి అంతకంటే శ్రేష్టమైన ఈవులనిస్తానని వాగ్దానం చేసిన దేవుడవు. అనిత్యమైన వాటి కొరకు నిన్ను గోజాడే వారము కాక నిత్యమైన వాటి కొరకు నిన్ను అడిగి పొందుకొనుటకు మాకు సహాయం చేయండి తండ్రి. పొందుకున్న దీవెనలను నిలుపుకునే కృపను మాకు దయచేయండి. అనేకులు దీవించబడే విధంగా వారిని నీ యొద్దకు నడిపించే కృపను మాకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా ప్రార్థన అవసరతలు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మీ ప్రార్థన అవసరతల కొరకు కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. అలాగే వాక్యం విన్న మీలో ఇంకా ఉచితమైన రక్షణనిస్తున్నటువంటి క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు ఆయన రక్తము చిందించినాడు, బలియాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది, నిరీక్షణ దొరుకుతుంది, పాప క్షమాపణ దొరుకుతుంది, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైనటువంటి రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.